మధ్యాహ్న భోజనము అంటే ఒక బదనాం చేస్తున్నారు. ప్రతి చోట ఒకటే స్కూల్లో జరుగుతుంది కాబట్టి అలాంటివి ఉండాలా. మరి మీరు కూడా శుచి శుభ్రతతో చేయాలి. మీకు అంటే మీరు చాలామంది బాగానే చేస్తున్నారు. ఇంకా మంచి కేర్ తీసుకొని, అంటే పరిశుభ్రతతో, ఎలాంటి అది స్టాండర్డ్ ఆపరేషన్స్ అంటే అవి ఆహార ధాన్యాలు ఏ విధంగా నిల్వ ఉంచాలో మీకు తెలుసు. అక్కడ వాళ్ళకు కూడా హెడ్ మాస్టర్లకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినాము. ఇక్కడ కింద పెట్టకుండా టేబుల్ పైన లేదా ఎత్తైన ప్రదేశంలో నిల్వ ఉంచి అక్కడ వేపాకులు అవి ఇవి చేసి, కొందరు అవి మరీ సీల్ చేసి పెడితే కూడా ముక్క అయిపోతుంది బియ్యం, అది కూడా ఫుడ్ పాయిజన్ అవుతుంది. రోజు హ్యాండ్ వాష్ చేసుకొని పరిశుభ్రమైన కుళ్ళినటువంటి టమాటాలు కానీ అటువంటివి ఏమైనా ఉంటే, పాడైపోయిన కూరగాయలు ఉంటే తీసేసి మంచివి వాటిని వాడండి. కొన్ని రోజులు అంటే మనకు మన దగ్గర జిల్లాలో ఏడ ఎటువంటి సంఘటన జరగలే. కొన్ని చోట్ల ఒక విద్యార్థి చనిపోయింది. ఒక అదెందుకు ఎక్కడ ఒక దగ్గర, ఆసిఫాబాద్ దగ్గర పాపం ఒక అమ్మాయి చనిపోయింది హాస్టల్లో. హాస్టల్లోనే జరుగుతున్నాయి ఎక్కువ ఇటువంటివన్నీ, హాస్టల్లో ఎక్కువ జరుగుతున్నాయి. అయినా కానీ మధ్యాహ్న భోజన ఏజెన్సీ కూడా కరీంనగర్లో జరిగింది.